అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండవ ఈతకు సంబంధించిన ఒక పడ్డ అయితే అమ్మకానికి ఉందని మన సబ్స్క్రైబర్ అయితే దీన్ని పెట్టడం జరిగిందండి. ఇక దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగులుపాడు గ్రామం నుంచి బాబులు గారు అయితే దీన్ని పంపించడం జరిగిందండి. ఇక దీని ఫుల్ డీటెయిల్స్ విషయానికి వస్తే ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఒక వారం నుండి పది రోజుల మధ్యలో అయితే పడుతుంది. ఇక దీని పాల విషయానికి వస్తే రెండు పూటలా కలిపి ఏడు నుండి ఎనిమిది లీటర్లు ఇవ్వచ్చని ఒక అంచనా అండి. కేవలం అంచనా మాత్రమే. ఇంకా మేపుకునే దాన్ని బట్టి పెరగచ్చు, మనం మేపకపోతే ఒకరు తగ్గొచ్చండి. అలాగే దీని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక దీని ధర విషయానికి వస్తే అక్షరాల డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్పారండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అయితే మనం చెప్పిన ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఖచ్చితంగా అయితే బార్గింగ్ అయితే ఉంటుంది, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే బాబులు గారి నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు. వీడియోలో చూసి కొనే ప్రయత్నం ఎప్పటికీ చేయొద్దండి. డైరెక్ట్గా లైవ్కి వెళ్ళి మీకు నచ్చితేనే కొనుక్కోండి. ఒకవేళ వీడియో చూసి కొన్నట్లయితే ఆ గేదెకి మన ఛానల్కి అయితే ఎలాంటి బాధ్యత వహించదండి. మన ఛానల్ అయితే డైరెక్ట్గా లైవ్లోకి వెళ్ళి కొనుక్కోమని ఒక విన్నపం అండి. Thank you friends, thank you to all.